నన్ను అడిగితే అత్యంత ఉదాత్తమైనటువంటి వృత్తి ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అని అంటే అది సేల్స్ వృత్తి my dear friends. ఎందుకంటే సేల్స్ వృత్తి అత్యంత ఉదాత్తమైంది అని చెప్తున్నానంటే, ఇప్పుడు వైద్య వృత్తి గొప్పది అనొచ్చు, లేకపోతే ఏదన్నా ఇన్వెన్షన్ చేసినటువంటి శాస్త్రజ్ఞుడి వృత్తి గొప్పది అనొచ్చు, లేకపోతే ఏదన్నా కొత్త పరికరాన్ని కనుగొన్న కారు కానీ ఇంకేదన్నా కొత్త కొత్త లైఫ్ని ఈజీ చేసేటువంటి ఇన్వెన్షన్ని కనుక్కున్న వాళ్ళది శాస్త్రజ్ఞులదే గొప్ప వృత్తి అనవచ్చు. కానీ my dear friends, sales person లేకపోతే ప్రపంచం స్తంభించిపోతుంది, ఎకనమీ అంతా కూడా కొలాప్స్ అయిపోతుంది, ఎక్కడిదక్కడ ఆగిపోతుంది. ఒక శాస్త్రజ్ఞుడు ఏదైనా వస్తువుని కనుక్కున్నాడు అనుకోండి, సేల్స్ పర్సన్ పది మందికి చెప్పి అమ్మకపోతే అది గోడౌన్లో అట్లా స్టాక్ పడే ఉంటుంది. ప్రొడక్షన్ చేసినటువంటి రైతు అవన్నిటిని అమ్మకానికి పెట్టకపోతే అది కొనేవాడు ఎక్కడ, కొనుగోలుదారుడు ఎక్కడికి వస్తాడు? So they cannot reach out to the wide my dear friends. అలాగే ఏదన్నా డాక్టర్ ఏదన్నా వైద్యం చేస్తున్నాడు, పెద్ద హాస్పిటల్ కట్టారు అంటే దాని గురించి ప్రమోట్ చేసే మార్కెటింగ్ పర్సన్ లేకపోతే దాని గురించి ఎంతమందికి తెలుస్తుంది my dear friends? Sales person లేకపోతే మనకి పొద్దున లేస్తే పాల దగ్గర నుంచి పడుకునే వరకు ప్రతి దగ్గర మనకి రోజు సేల్ అనేది మన జీవితంలో జరుగుతూ ఉంటుంది. ఒకసారి సేల్స్ పర్సన్ మనల్ని కన్విన్స్ చేయొచ్చు, లేకపోతే మనమే సేల్స్ పర్సన్ నాకు ఇది వద్దు అని కన్విన్స్ చేసేటట్లు జరగచ్చు. ఈ రెండు కూడా sales taking place my dear friends. ఎవరి ఆర్గ్యుమెంట్ గొప్పది, ఎవరి నేరేటివ్ గొప్పది అనే దాన్ని బట్టి సేల్ అనేది జరుగుతుంది. సో వీటన్నిటిలో కూడా నేను నమ్మినటువంటి, నేను పనిచేసినటువంటి లైఫ్ ఇన్సూరెన్స్ సేల్స్ వృత్తి అనేది ఇంకొంచెం ఉదాత్తమైనది. ఎందుకంటే కనపడని నమ్మకాన్ని, ఒక ఇన్సూరెన్స్ని మనం వాళ్లకు భరోసాని, కుటుంబ సంక్షేమం, ఒక ఒక రక్షణ కవచాన్ని వాళ్ళకి కలిగి అమ్ముతున్నాం. కనపడనటువంటి వస్తువుని వాళ్ళని కన్విన్స్ చేయగలిగి ఇస్తున్నాం. ఎవరూ రానప్పుడు, ఎక్కడ డబ్బు లేనప్పుడు, లేని డబ్బుని సృష్టించి ఇవ్వగలిగేది ఒక ఇన్సూరెన్సే. కనీసం ఒక ఇన్స్టాల్మెంట్, ఒక మంత్లీ టూ ఇన్స్టాల్మెంట్స్ కట్టిన వ్యక్తి కూడా ఒక కోటి రూపాయల సమ్ అష్యూర్డ్కి ఇన్సూరెన్స్ చేసుకున్నాడు అనుకోండి, బహుశా ఆయన కట్టేది వేల రూపాయల్లోనే అయి ఉంటుంది. అతనికి ఏదన్నా జరిగితే అతని కుటుంబానికి లేని కోటి రూపాయల్ని సృష్టించి ఇవ్వగలిగిన గొప్ప శక్తి దేనికన్నా ఉందంటే అది లైఫ్ ఇన్సూరెన్స్కే ఉంది my dear friend. అందుకనే నేను లైఫ్ ఇన్సూరెన్స్ అమ్మేటువంటి ఏజెంట్స్ని, డెవలప్మెంట్ ఆఫీసర్స్ని వీళ్ళందరినీ చూసి గర్వపడుతుంటాను. ఎందుకంటే ఎన్నెన్నో రిజెక్షన్స్, మార్కెట్లో పోతే ప్రతివాడు వద్దు వద్దు అంటారు. అయినా కానీ వాళ్ళ కోసం, వాళ్ళ కుటుంబం కోసం, వీళ్ళకి వచ్చి కమిషన్ పక్కన పెట్టండి, ఎన్ని రిజెక్షన్ని ఎదుర్కొంటూ వెళ్ళాలి. ఒక్క గడప గడపకు తిరిగి అమ్మాలంటే ఎంత ఆత్మశక్తి కావాలి, ఎంత ధైర్యం కావాలి, ఎంత పట్టుదల కావాలి, అలా కన్విన్స్ చేసే కెపాసిటీ ఉండాలి. ఇన్ని ఉన్నారు కాబట్టే లైఫ్ ఇన్సూరెన్స్ సేల్స్ మెన్ అంటే నాకు చాలా ఇష్టం. Agents are the pillars of the corporation, my dear friends. I'm proud of you.